Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి భోగి రోజైతే శ్రీ గోదాదేవి రంగనాథుల స్వామి కళ్యాణం అయితే మన రామాలయంలో ఎంతెంత వైభవంగా కనుల విందుగా జరిగిందనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. చూస్తున్నారు కదా, భక్తుల సందడితో శ్రీరంగనాథుడు గోదాదేవి కొంటె చూపులతో అన్నట్టు ఎంత ఆహ్లాదకరంగా అయితే స్వామివారి కళ్యాణం జరిగిందో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, కళ్యాణం సాంగ్ అయితే ఒకటి వింటూ ఈ వీడియో అయితే చూసేసేయండి. కళ్యాణము చూదమురారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూదమురారండి, కళ్యాణము చూదమురారండి శ్రీ గోదారంగుని కళ్యాణం చూదమురారండి. తులసి వనమున జనియించితివి తనియించితివి, విష్ణు చిత్తులా కంటపడితివి కంటపడితివి. తులసి వనమున జనించితివి, విష్ణు చిత్తుని కంటపడితివి, గోదాదేవిగా పెరుగుచుంటివి, గోదాదేవిగా పెరుగుచుంటివి, గోపాలకృష్ణుని భక్తురాలివై కళ్యాణ చూదమురారండి. శ్రీ గోదారంగని కళ్యాణం చూదమురారండి, కళ్యాణం చూదమురారండి, శ్రీ గోదారంగని కళ్యాణం చూదమురారండి. రంగనాథుని సన్నిధి చేరి సన్నిధి చేరి తులసి మాలలు సమర్పిస్తివి సమర్పిస్తివి. రంగనాథుని సన్నిధి చేరి తులసి మాలలు సమర్పిస్తివి, పాసురాలను పాడుచుంటివి, పాసురాలను పాడుచుంటివి, స్వామి ప్రేమను పొందుచుంటివి. కళ్యాణం చూదమురారండి శ్రీ గోదారంగుని కళ్యాణం చూదమురారండి, కళ్యాణం చూదమురారండి శ్రీ గోదారంగుని కళ్యాణం చూదమురారండి. రంగనాయకి రంగడి పెళ్ళి రంగడి పెళ్ళి ధనుర్మాసము భోగి రోజున భోగి రోజున. రంగనాయకి రంగడి పెళ్ళి ధనుర్మాసము భోగి రోజున విష్ణు ఆలయము వేదిక కాగా ఆ విష్ణు ఆలయమే వేదికగా కమనీయముగా ఈ కళ్యాణముని కళ్యాణము చూదమురారండి. శ్రీ గోదారంగుని కళ్యాణ చూదమురారండి. కళ్యాణము చూదమురారండి. శ్రీ గోదారంగుని కళ్యాణం చూదమురారండి. ఆనందమానందమాయని మా ఆండాళ్ళు పెళ్లి కూతురాయని. ఆనందమానందమాయని మా ఆండాళ్ళు పెళ్లి కూతురాయని. ఆనందమానందమాయని మా పెరుమాళ్ళు పెళ్లి కొడుకాయని. ఆనందమానందమాయని మా పెరుమాళ్ళు పెళ్లి కొడుకాయని. ఆనందమానందమాయని మా ఆండాళ్ళు పెళ్లి కూతురాయని. ఆనందమానందమాయని మా పెరుమాళ్ళు పెళ్లి కొడుకాయని. కళ్యాణము చూదమురారండి. శ్రీ గోదారంగుని కళ్యాణము చూదమురారండి. రావమ్మ రావమ్మ రంగనాయకి, రతనాల ముద్దుగుమ్మ రంగనాయకి. రావమ్మ రావమ్మ రంగనాయకి, రతనాల ముద్దుగుమ్మ రంగనాయకి. సక్కదనాల రంగనాయకి, సుగుణాల సుందరి రంగనాయకి. సక్కదనాల రంగనాయకి, సుగుణాల సుందరి రంగనాయకి. రావమ్మ రావమ్మ రంగనాయకి, రతనాల ముద్దుగుమ్మ రంగనాయకి. రావమ్మ రావమ్మ రంగనాయకి, రతనాల ముద్దుగుమ్మ రంగనాయకి. పెరియాల్వారి ముద్దుల కుమరిత శ్రీరంగని హృదయ తరంగిణి. పెరియాల్వారుల ముద్దుల కుమరిత శ్రీరంగ హృదయ తరంగిణి. తులసి వనములో పుట్టిన తల్లి, శుభములు నొసగిడి కల్పవల్లి. తులసి వనములో పుట్టిన తల్లి, శుభములు నొసగిడి కల్పవల్లి. అలలు వేసి మనసర్పించి మాధవుని మనసును గెలిచితివి. మాలలు వేసి మనసర్పించి మాధవుని మనసును గెలిచితివి. పాసురములు పాడి పరవశముంది పరంధామునిని చేరితివి. పాసురములు పాడి పరవశముంది పరంధాముని చేరితివి. రావమ్మ రావమ్మ రంగనాయకి, రతనాల ముద్దుగుమ్మ రంగనాయకి. రావమ్మ రావమ్మ రంగనాయకి, రతనాల ముద్దుగుమ్మ రంగనాయకి. సక్కదనాల రంగనాయకి, సుగుణాల సుందరి రంగనాయకి. రావమ్మ రావమ్మ రంగనాయకి, రతనాల ముద్దుగుమ్మ రంగనాయకి. రావమ్మ రావమ్మ రంగనాయకి, రతనాల ముద్దుగుమ్మ రంగనాయకి. రావమ్మ రావమ్మ రంగనాయకి, రతనాల ముద్దుగుమ్మ రంగనాయకి. సక్కదనాల రంగనాయకి, సుగుణాల సుందరి రంగనాయకి. సక్కదనాల రంగనాయకి, గుణాల సుందరి రంగనాయకి. రావమ్మ రావమ్మ రంగనాయకి, రతనాల ముద్దుగుమ్మ రంగనాయకి. సువ్వి సువ్వి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే. సువ్వి సువ్వి సువ్వాలమ్మ చంద్రకళలతో ఉదయించే. నువ్వే నువ్వే తులసి వనములో తలకుల గోదా ప్రభవించే. సువ్వే నువ్వే తులసి వనములో తలకుల గోదా ప్రభవించే. సువ్వి సువ్వి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే. చంద్రకళలతో ఉదయించే, చంద్రకళలతో ఉదయించే. విష్ణు చిత్రుని విష్ణు భక్తికి వనమును గోదా లభించే. విష్ణు చిత్తుడను విష్ణు భక్తునికి వనమున గోదా లభించే. విష్ణుని పైన మనసు పెట్టుకొని మనసతనికి అర్పించే. విష్ణుని పైన మనసు పెట్టుకొని మనసమతనికి అర్పించే. రంగని కోసం అల్లిన మాలలు సింగారముగా ధరించే. రంగని కోసం అల్లిన మాలలు సింగారముగా ధరించే. రంగనాథుని ఇష్టముతో అవి పొంగి ప్రేమతో ధరించే. రంగనాథుని ఇష్టముతో అవి పొంగి ప్రేమతో ధరించే. సువ్వి సువ్వి అనరమ్మ. గోదా భక్తిగా చెలులతో కూడి తిరుప్పావును వ్రతమునరించే. గోదా భక్తిగా చెలులతో కూడి తిరుప్పావుని వ్రతమనిపించే. మాధవునికి అనురాగ భక్తితో తనువు మన అతానించే. మాధవునికి అనురాగ భక్తితో తనువు మనము తనర్పించే. రంగనాథుని ఆమెను మెచ్చి వివాహమాడి తలబోసే. రంగనాథుడు ఆమెను మెచ్చి వివాహమాడి తలబోసే. సింగారాణి తల వద్దకు రమ్మని బంగారు పల్లకి పంపించే. సింగారాణిని తన వద్దకు రమ్మని బంగారు పల్లకి పంపించే. సువ్వి సువ్వి వాలమ్మ చంద్రకళలతో వర్ధిల్లు. పెళ్లి కూతురే ఆండాళమ్మ మందిరానికే అరుదెంచే. పెళ్లి కూతురే ఆండాళమ్మ మందిరానికే అరుదెంచే. పండగ కళ పెళ్ళాడి రంగని స్వామిలో ఐక్యమాయే. పండగ కళ పెళ్ళాడి రంగని స్వామిలో ఐక్యమాయే. భక్తి ప్రేమగా అతిశయించిన రంగని ప్రియమని. భక్తి ప్రేమగా అతిశయించిన రంగని ప్రియమని గోదాచాటి ముక్తికిది.
రంగని ప్రియమని గోదా చాటే ముక్తికిది మహాదివ్య మార్గమని గోదా చరిత జగతికి చాటే, మహాదివ్య మార్గము గోదా చరిత జగతికి చాటే. సువ్వి సువ్వి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, సువ్వి సువ్వి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, నువ్వే నువ్వే తులసి వనములో తలుకుల గోదా ప్రభవించే, నువ్వే నువ్వే తులసి వనములో తలుకుల గోద ప్రవహించే, సువ్వి సువ్వి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, నువ్వే సువ్వి సువ్వి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, చంద్రకళలతో ఉదయించే, చంద్రకళలతో ఉదయించే. కిట తలంబ్రాల పెళ్లి కూతురు పేరు జవడాలి పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెడమర్ నవ్వేనే పెళ్లి కూతురు, పేరు కళ జపరాలి పెళ్లి కూతురు, పెద్ద పేరు ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరు కళ జపరాలి పెళ్లి కూతురు, పెద్ద రుగల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, విభు పేరుగుచ్చు సిగ్గుపడి పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వేనే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమ నవ్వేమి పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, విభు పేరుగుచ్చు సిగ్గుపడి పెళ్లి కూతురు, బిరుదు పెళ్ళు పెట్టే పెళ్లి కూతురు, నెరా బిరుదు పెగని కంటే పెళ్లి కూతురు, బిరిదూరినప్పుడే పెళ్లి కూతురు, పతి పరిచేరినిదివో పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాలి పెళ్లి కూతురు, కొంత పెడమరిలే నవ్వేనే పెళ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు, పెట్టెనే చీరలు పెళ్లి కూతురు, గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడినెట్టనే నిదాన పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెడమరని నవ్వేనే పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెడమ నవ్వేనే పెళ్లి కూతురు.
ధరణిని పెంచగా అఖిల జగాల సుకృతి నిండగా, అఖిల జగాల సుకృతి నిండగా ఇలలో జరిగే కన్నుల పండుగ కళ్యాణము చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. ఆదిలక్ష్మివై అవనిని పుట్టి, అవనిని పుట్టి, పద్మావతి వై శ్రీహరి మెచ్చి, శ్రీహరి మెచ్చి, శ్రీహరి చెంతకు చేరిన సిరివై, శ్రీహరి చెంతకు చేరిన సిరివై, వకుళా మాతకి వరపుత్రునికి కళ్యాణము చూతమురారండి.
మన రామాలయంలో అయితే శ్రీ గోదాదేవి కల్యాణం అయితే అసలు ఎంత వైభవంగా అయితే జరిగిందో కదండి. అసలు చూస్తూ ఉంటే నిజంగా అసలు అమ్మవారు మన ముందుకి దిగి వచ్చేసి జరిగినట్టు ఉంది కదా. మొత్తం పెళ్ళి మొత్తం అయితే ఎంత చక్కగా వైభవంగా అయితే జరిగిందోనండి. ఉత్సవమూర్తుల ఊరేగింపు కానీ ఎంత కనుల విందుగా అయితే ఉంది కదండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.